నా పేరు కార్తీక్. ఇది సుమారు ఐదేళ్ళ క్రితం జరిగిన సంఘటన. అప్పుడు మేము ఢిల్లీలో వినాయక్పూర్లో ఉండేవాళ్ళం. ఒకసారి మాతో పాటు ఉండేవాళ్ళు ఒక రూమర్ గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. చూడేల్ అంటే ఒక దెయ్యం వీధుల్లో తిరుగుతుందట. ప్రతిరోజు ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు, చీర కట్టుకుని మేడ మీద ఒక రూపం కనిపిస్తుందని. ఆమె మొహం కనపడదు, చేతిలో ఎవరిదో తల పట్టుకొని ఉంది. ఒక భయానకాకృతి. ఆ సమయంలో మా కాలనీ మొత్తం భయభ్రాంతులకి గురయ్యారు. సాయంత్రం ఏడు దాటాక అందరూ బయటికి రావడం మానేశారు. ఏడు తర్వాత ఎవ్వరూ మేడపైకి వెళ్ళట్లేదు. ఒక రాత్రి కొంతమంది యువకులు కాపలా కూడా ఉన్నారు. కానీ ఆ రాత్రి ఏమీ కనపడలేదు. నిజం చెప్పాలంటే నాకు వీటి మీద నమ్మకం లేదు. ఇవన్నీ ఉట్టి భ్రమలు లేదా ఎవరో కావాలని చేస్తున్నారని అనుకునేవాడిని. చూడేల్ గురించి మాట్లాడుకునే వాళ్ళని చూసి నవ్వుకునేవాడిని. ఒక రాత్రి మా ఇంట్లో కరెంటు పోయింది. వేసవి వల్ల ఇంట్లో ఉక్కపోయడం స్టార్ట్ అయింది. ఎవ్వరూ మేడపైకి వెళ్ళడానికి ధైర్యం చేయట్లేదు. నేను మేడపైకి వెళ్దామనుకుంటే మా అమ్మ నన్ను బాగా తిట్టింది, మేడపైకి వెళ్ళకూడదు అంది. కానీ నేను ఆ ఉక్కపోత భరించలేక నా దుప్పటి తీసుకొని మేడపైకి వెళ్ళాను. మేడపైకి వెళ్ళిన తర్వాత నా కళ్ళు ఆ దృశ్యాన్ని చూశాయి. ఒక అమ్మాయి మేడపై కూర్చొని ఉంది. ఆమె మొహం నాకు కనిపించడం లేదు, కానీ ఆమె చేతులు వెనక్కి తిరిగి ఉన్నాయి. కాళ్ళు జంతువు కాళ్ళులా ఉన్నాయి. ఆమె చేతిలో ఒక మాంసపు ముక్క ఉంది. ఆమె దాన్ని నెమ్మదిగా చప్పరించుకుంటూ తింటోంది. ఆ ఒక్క క్షణం నాకు గుండె ఆగినంత పనైంది. నా ఒళ్ళంతా వణికిపోయింది. ఆ దుప్పటి అక్కడే వదిలేసి మేడపై నుంచి కిందకి పరిగెట్టాను. తలుపులు వేసి లోపలికెళ్ళి పడుకున్నాను. కానీ ఆ రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు. ఆ రాత్రి తర్వాత నేను పూర్తిగా మారిపోయాను. నాకు కూడా అర్థమైంది, ఇవి ఊహలు కాదు, నేను చూసింది నిజమని. కొన్ని రోజుల పాటు కొందరు రాత్రులు మళ్ళీ నడకల శబ్దాలు వినిపిస్తున్నాయని చెప్పారు. కానీ చూడలేదట. కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి రూపం ఎక్కడా కనిపించలేదు. జనం మళ్ళా సాధారణ జీవితం కొనసాగించారు. కానీ నేను చూసిన దాన్ని మాత్రం మర్చిపోలేను. ఆ వంకర చేతులు, ఆమె చేతిలో ఆ మాంసపు ముక్క, ఆ భయానక శరీరం నన్ను ఇప్పటికీ రాత్రులు కలల్లో భయపెడుతూనే ఉంది.